హాయ్, హలో, నమస్తే, welcome back Adivasi kurradu. So మనకి అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా నా వెనకమాల ఒక చెట్టు. సో ఇక్కడైతే మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఈ చెట్టును వచ్చేసి మనం బుర్రజేముడు అంటాం అనమాట. ఇది వచ్చేసి బుర్రజేముడు. ఇక్కడ మీకు ఫ్లవర్స్ అయితే కనిపిస్తున్నాయి, ఆ పూలు. సో వీటిపైన అయితే చిన్న చిన్న అయితే తేనెటీగలు అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడ కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇక్కడైతే తేనెటీగలు అయితే ఉన్నాయి. సో వీటి ద్వారానే అవి మకరందాన్ని స్వీకరించుకొని తేనెటీగలు అయితే తేనెను అయితే పెడతాయి అన్నమాట. సో దీని యొక్క పాలు మన పూర్వీకులు అయితే ఉపయోగించుకునే వాళ్ళంట. మనకి ఎక్కడైనా దెబ్బ తగిలిన చోట నొప్పి పోవడానికి అయితే ఇవన్నీ ఉపయోగం. పేగు దగ్గర కడుపుకి, కొంతమంది అయితే కడుపు పేగు పట్టేసి అంటారు కదా, సో దానికైతే వీటి యొక్క పాలు అయితే ఉపయోగించుకునేవారు ఫ్రెండ్స్. దీని వచ్చేసి బుర్రజేముడు అంటారు. చూడండి, ఇక్కడ నేనైతే గిచ్చేసాను, ఒక పాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడైతే ఇంకొక చెట్టు అయితే కనిపిస్తుంది. దీన్ని వచ్చేసి మనము బొంతోటి చెట్టు అంటాము. సో దీని కాయలు అయితే నులికాయలు అంటారు మనము. సో ఫ్రెండ్స్, ఈ కాయలతో వచ్చేసి చిన్నపిల్లల కడుపులో నొప్పి చేసి జరిగినప్పుడు దీన్ని ఉపయోగిస్తారనమాట. సో దీని అయితే మెడలు అయితే పెడతారంట, నాకు కూడా తెలియదు, పక్కన చెప్తారు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు కూడా చెప్పాలని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి నులికాయలు ఇక్కడ కనిపిస్తున్నాయా చూడండి, ఇదిగో వీటినే మనం నులికాయలు అంటాం అనమాట. ఇక్కడ ఉన్నాయి చూడండి. సో ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక like, comment, share, subscribe తప్పకుండా చేయండి. Thank you, thank you for watching Adivasi Kurradu YouTube channel friends. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తెస్తాను. Okay friends.